అభివందనాలు మూడు నాలుగు రోజుల ముందు బయలుదేరి ఎంత నిర్బంధం ఎదురైనా ఇళ్ళ దగ్గరికి పోలీసులు వచ్చినా రెండు మూడు రోజుల నుండి పోలీసు వాళ్ళు మన ఇళ్ళ దగ్గరికి తిరుగుతుంటే అలాంటి పోలీసుల్ని కూడా మొత్తం తప్పించుకొని పోటీకి వెళ్ళడమే మా లక్ష్యం అన్న నినాదంతో మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ చెలో హైదరాబాద్ ని విజయవంతం చేసిన మీకందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నారు మనకందరికీ తెలుసు గతంలో మనం అనేక పోరాటాలు చేశాం అప్పుడు వేరే అధికారులు ఉన్నారు గతంలో కమిషనర్ గారు వేరే కర్ణన్ సార్ ఉన్నారు గతంలో పోరాటాలు చేసిన సందర్భంగా మనం కూడా అవన్నీ కూడా గత అధికారులకు అవగాహన ఉంది కానీ మళ్ళీ ప్రభుత్వం ట్రాన్స్ఫర్ పేరుతోటి అధికారులను ఎప్పుడైనా మారుస్తారు ఉన్న వాళ్ళు అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తారు అందుకని ఏమైనా కూడా మళ్ళీ ఒకసారి ప్రస్తుతం ఉన్న అధికారులకి దగ్గర మాట్లాడే విధంగా మనం ఈ రోజు మన పోరాటం వల్ల చేశాం అందుకని ఇప్పటిదాకా చర్చలు జరిగాయి ఇప్పటిదాకా మనం పెట్టిన డిమాండ్స్ అన్నిటి మీద ప్రతి ఒక్క డిమాండ్ మీద చర్చలు జరిగాయి చర్చలలో కొన్ని నిర్దిష్టమైన హామీలు కూడా మనకు వచ్చాయి నిర్దిష్టమైన హామీలు అంటే మనకి ఈ మధ్య కొత్త రకమైన సమస్య ప్రభుత్వం తీసుకొచ్చింది అంటే ఆశలు పనిచేయట్లేదు పారితోషికాలు తగ్గించాలి సకాలంలో వెయ్యొద్దు సకాలంలో అంటే నెల ఎండింగ్లో వెయ్యొద్దు అనేది ఒక కొత్త విధానం రాష్ట్ర ప్రభుత్వం తేవాలని చూసింది ఆ విధానం వెనక్కి తీసుకోకపోతే కాబట్టి దాని అనేసి మనము బిహెచ్ల స్థాయి నుండి మనం పోరాటాలు చేసి ఈరోజు ఇక్కడికి వచ్చాం అందుకని చర్చలలో మనం సాధించుకున్న విజయం ఏంటంటే ఆశాలు పనిచేయట్లేదు అనేది మేము అనట్లేదు అట్లాగే పారితోషికాలు తగ్గించాలనే నిర్ణయం మేము చేయట్లేదు అట్లాగే పారితోషికాలు గతంలో ఇచ్చిన విధంగా నెల ఎండింగ్ లోనే సకాలంలో ఇచ్చే విధంగా మేము ప్రభుత్వంతో మాట్లాడటం అనేసి కూడా మనకు నిర్దిష్టంగా హామీ వచ్చింది అంటే తొమ్మిది వేల తొమ్మిది వందలకి పైసా కూడా తగ్గించము తగ్గించే ఆలోచన లేదని మనం ఈ హామీని మనం సాధించుకున్నాం ఇది చిన్న విషయం కాదు ఎందుకంటే చాలా చాలా సంవత్సరాల నుండి మధ్య మధ్యలో మనకి సమస్య వస్తూ ఉంటది ఫిక్స్డ్ వేతనం కాదు కాబట్టి గతంలో ఈ సమస్య వచ్చినప్పుడు పోరాడి సాధించుకున్నాం మళ్ళీ ఇప్పుడు ఈ సమస్య వచ్చినప్పుడు మళ్ళీ మనం పోరాడి సాధించుకున్నాం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మనల్ని వెనక్కినట్టి ఇబ్బందులు పెట్టాలని చూసిందో ఆ రాష్ట్ర ప్రభుత్వమే మళ్ళీ తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేసుకునే విధంగా ఈ రోజు మనం పోరాటం ద్వారా విజయం సాధించాం అట్లాగే దీంతో పాటు మన పోరాటాల ఫలితంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పదిహేను వందల రూపాయలని పారితోషికాలు పెంచింది మనది యథావిధిగా అమలు చేయాలని మనం డిమాండ్ పెట్టాం దీని మీద కూడా మనకు స్పష్టంగా చెప్పింది ఏంటంటే అధికారులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన క్షణమే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సర్కులర్ కానీ జీవో కానీ ఎప్పుడిస్తే అప్పుడు ఖచ్చితంగా అవి తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశలకి పదిహేను వందలు ఇవ్వడం కోసం మేము వెంటనే నిర్ణయం తీసుకుంటాం ప్రభుత్వానికి రాష్ట్రం అనేసి కూడా మనకు తెలియజేశారు అందుకని ఇక్కడ ఇది చిన్న విజయం కాదు చాలా రంగాలలో కేంద్ర ప్రభుత్వం పెంచితే ఆ రంగాలలో రాష్ట్రంలో ప్రభుత్వాలు ఇవ్వలేదు ఉదాహరణకు అంగన్వాడీలో కేంద్రం పెంచిది ఇవ్వలేదు మేము ఇప్పటికే చాలా ఇస్తున్నాం అనేసి తప్పించుకున్న పరిస్థితి ఉంది అందుకని అలాంటి ప్రమాదం మన రంగంలో ఉంటుందని మన యూనియన్ గా సిఐటి యూనియన్ గా మనం జాగ్రత్తగా ముందే మనం డిమాండ్ పెట్టాం అందుకని కేంద్రం పెంచింది యథా విధిగా మనకి ఇస్తామనే హామీని మనం ఈ పోరాటం ద్వారా మనం సాధించుకున్నాం అట్లాగే దీంతో పాటు ఎరియర్స్ ఆరు నెలలు మనకు బకాయిలు ఉన్నాయి అంటే నెలకు రెండు వేల ఐదు వందలు సుమారు మనకు నెలకు రావాలి ఆరు నెలల డబ్బులు మనకి ఇవ్వకుండా ఇప్పటి వరకు పెండింగ్ ఉంది అట్లాగే దీంతో పాటు లెపరసీ డబ్బులు మూడు సంవత్సరాల సర్వే డబ్బులు పెండింగ్ ఉన్నాయి టీబీ డబ్బులు మూడు నాలుగు సంవత్సరాలైనా మనకి ఇవ్వట్లేదు పెండింగ్ ఉంది అందుకని ఈ పెండింగ్ డబ్బులకు సంబంధించి ముఖ్యంగా పిఆర్సీకి సంబంధించి లెపరసీ సర్వే డబ్బులకు సంబంధించి వెంటనే మేము ఫైల్ పెడతాం ఆ ఫైల్ పెట్టిన ఫైల్ కూడా ఎక్కడి దాకా వచ్చిందో మేము పరిశీలన చేస్తాం ఈ పెండింగ్ ఉన్నాయన్నీ కూడా ప్రభుత్వం చెల్లించే విధంగా మేము వెంటనే చర్యలు చేపడతాం కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది అట్లాగే దీంతో పాటు మనకి స్ఫూటం డబ్బాలు మొయ్యాలని చెప్తున్నారు మనం గతంలో పోరాడి ఇక్కడే మనం సరుకులు సాధించుకున్నాం మరియాల్సిన అవసరం లేదని కానీ ఆ సర్కులర్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇబ్బందులు పెడుతున్నారు కింద ఈ అంశాన్ని కూడా మనం తెలియజేశాం ఈ అంశం పైన ఏంటంటే ఇక్కడ నుండి సర్కులర్ ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు ఇబ్బంది ఆ సర్కులర్ లో కరెక్ట్ ఉందా లేదా రెండోది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్ కాబట్టి కేంద్ర ప్రభుత్వం డైరెక్షన్ ఏ విధంగా ఉంది దానికి అనుకూలంగా ఉందా లేకపోతే వ్యతిరేకంగా ఉందా ఏమైనా మార్పులు చేయాలా అనేది మేము పరిశీలన చేస్తాం మనం చెప్పింది ఏంటంటే ఆశాలతో మోపించకూడదనే మోపించకూడదు అనే డిమాండ్ పైన మేము ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసే విధంగా కృషి మనకు తెలియజేయడం జరిగింది అట్లాగే టార్గెట్స్ మీద కూడా చర్చ బాగా జరిగింది ఇప్పుడు అధికారులు చెప్పింది ఏంటంటే ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీము అధికారులు మన ముందు చెప్పారు మనం చెప్పింది ఏంటంటే టార్గెట్స్ ఉండాలి కానీ టార్గెట్స్ ఏ రకంగా ఉండాలి ఎంత మంది ఉంటే అంత మందిని తీసుకోవాలి కానీ నువ్వు బతుకుతావా నాలుగు గంట ఐదు పేర్లు ఇవ్వాలి ఐదు అంటే ఐదు పేర్లు ఇవ్వాలి అనే విధానం కరెక్ట్ కాదు అందుకని ఉన్న కేసులనే తీసుకోవాలి లేని కేసుల గురించి ఇబ్బంది పెట్టొద్దనేసి కూడా మనం తెలియజేశాం ఆ విషయం పైన కూడా మేము పరిశీలన చేస్తామనేసి కూడా అది ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు కింది స్థాయిలో అధికారులు దాన్ని ఏ అంటే ఏం ఇబ్బంది వస్తుంది కింది స్థాయిలో అనేసి కూడా దాన్ని పరిష్కారం చేస్తామనేసి కూడా చెప్పారు అట్లాగే దీంతో పాటు యూనిఫామ్స్ యూనిఫామ్స్ మనకి చాలా కాలం నుండి ఇస్తాం ఇస్తామన్నారు ఇప్పటి వరకు ఇవ్వలేదు అవి కూడా రెడీ అయినాయి వెంటనే మేము ఇచ్చే ప్రయత్నం చేస్తాం అనేసి కూడా మనకు యూనిఫామ్స్ కూడా మనకు హామీ రావడం జరిగింది అట్లాగే సబ్ సెంటర్ డ్యూటీలు అధికారుల పనులు కూడా మనతోనే చేపిస్తున్న ఇబ్బందులు కూడా మనకి చాలా ఉన్నాయి సబ్ సెంటర్ డ్యూటీలకు సంబంధించింది ఏంటంటే ప్రజల కోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఉన్నాం సిద్ధంగా ఉన్నాం కానీ సబ్ ఎంత ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకోవాలి కానీ నువ్వు నాలుగు గంటల వరకు సచ్చినట్టు కూర్చోవాలంటే మాకు ఫీల్డ్ వర్క్ ఉంటుంది మాకు పనులు ఉంటాయి అందుకని ఏ అధికారులు లేకుండా ఈ విషయం కూడా చెప్పాం సబ్ సెంటర్లలో కేవలం మమ్మల్ని కూర్చోబెడుతున్నారు మా పైనున్న అధికారులు ఏమో రద్దు కావాలి అనేసి మనం చెప్తాం దీని మీద స్పష్టంగా మేడం గారు చెప్పింది ఏంటంటే మీతో పాటు నాలుగు గంటల వరకు మీ పైనున్న అధికారులు కూడా కూర్చునే విధంగా మేము చేస్తాం రెండోది ఏంటంటే నాలుగు గంటల లేదు మీరు ప్రజలు ఎంతవరకు ఉంటారో ఎంతవరకు సహకారం ఉంటారో అంతవరకు తీసుకొని మిగతా వెసులు పాటించే విధంగా మేము మొత్తం అధికారులకు తెలియజేస్తామనేసి మనకు తెలియజేయడం జరిగింది ఇంకో విషయం ఏంటంటే మనం ఇరవై సంవత్సరాల నుండి ఇందులో పనిచేస్తున్నాం ఏఎన్ఎం జిఎన్ఎం ట్రైనింగ్ చేసిన వాళ్ళం కూడా మనం ఉన్నాం కాదు మొత్తం బీపీ కానీ షుగర్ కానీ ప్రతి ఒక్క ట్యాబ్లెట్ గ్రామ స్థాయిలో ఎంబీబీఎస్ డాక్టర్లతో సమానంగా మనం సేవలు అందిస్తున్నాం అందుకని మాకు ప్రమోషన్లు కావాలి రేటేజీ మార్కులు ఇవ్వాలని మనం అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం దాని మీద వేటేజ్ మార్కులు తొందరగా ప్రభుత్వం నిర్ణయం చేసే విధంగా మేము ఫైల్ పెడతాం పెట్టిన ఫైల్ ఉంటే కనుక మేము తొందరగా అయ్యేటట్టు చూస్తాం అనేసి కూడా వేటేజ్ మార్కుల మీద కూడా మనకు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది అట్లాగే దీంతో పాటు అంటే మన పైన అధికారుల పనులన్నీ మనతో చేయిస్తున్నారు అది అబాకాడు కాబ కావచ్చు స్కానింగ్ కావచ్చు ఆన్లైన్ స్క్రీనింగ్ కావచ్చు రెండోది ఏంటంటే ఆన్లైన్ పనులన్నీ అంటే నమోదు దగ్గర నుండి మన పైన అధికారులు చేయాల్సిన పనులన్నీ మనతో చేపిస్తున్నారు దీని మీద కూడా మనం చెప్పాం మనం చెప్పినప్పుడు అధికారులు అధికారులకు చెప్పింది ఏంటంటే అసలు అధికారులు చేయాల్సిన పనులేటిమో అధికారులకు తెలియజేయండి మాకు కూడా తెలియజేయండి ఏ పని ఎవరు చేయాలి ఆశా ఏంటిది అధికారుల ఏంటిది అనేది తెలియజేయాలి అనేసి మనం అడిగాం అందుకని అవి కూడా స్పష్టంగా తెలియజేస్తామనేసి కూడా చెప్పారు అట్లాగే దీంతో పాటు మనకి ఇంకా ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఉంది అట్లాగే ఇన్సూరెన్స్ యాభై లక్షలు ఉన్నాయి మట్టి ఖర్చులు యాభై వేల హామీ మనకు ఉంది అట్లాగే దీంతో పాటు ఉద్యోగ భద్రత ఇవన్నీ కూడా ఆదివారం సెలవు పండగ సెలవులు ఇరవై రోజులు క్యాజువల్ సెలవులు ఆరు నెలలు మెడికల్ లీవులు వేతనంతో కూడిన మెడికల్ లీవులు ఇవన్నీ కూడా మనం గతంలో ఇచ్చింది మరి అవన్నీ కూడా ఈ చర్చల సందర్భంగా మనం తెలియజేశాం మా గతంలో పోరాటాల సందర్భంగా ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది ఫిక్స్డ్ వేతనం పైన అయితే తొందరగా ఇక మేము ఫైల్ పెట్టాము పరిశీలన చేస్తున్నాం ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా పేపర్లలో ఇచ్చిన పరిస్థితి ఉంది మీడియాతో మాట్లాడిన పరిస్థితి ఉంది ఇవన్నీ కూడా మాకు తొందరగా పరిష్కారం కావాలి తొందరగా ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో పెరిగే పారితోషికాలు ఇప్పటి వరకు పెరగలేదు మరి నిత్యావసర వస్తువు ధరలు అనేక రేట్లు పెరిగినాయి పని భారం పెరిగింది కానీ ఫిక్స్డ్ వేతనం చేయండి ఫిక్స్డ్ వేతనం చేయకుండా పని పని అంటే ఈరోజు మేము నష్టపోతున్నాం అనేసి కూడా తెలియజేయడం జరిగింది అన్ని అంశాల మీద చర్చ జరిగింది ఈ ఫిక్స్డ్ వేతనం ఇన్సూరెన్స్ వీటన్నిటి మేము ప్రభుత్వంతో మాట్లాడతాం చర్చలు జరిగినవన్నీ కూడా ప్రభుత్వానికి తెలియజేస్తాం ఇవన్నీ తొందరగా అయ్యేటట్టుగా పరిష్కారం చేస్తామనేసి కూడా అధికారులు మనకు తెలియజేశారు అందుకని ఏమైనా ఈరోజు మన తెల హైదరాబాద్ సందర్భంగా మన పోరాటం సందర్భంగా మనము కొన్ని నిర్దిష్టమైన హామీలు నిర్దిష్టమైన సమస్యలు మనం పరిష్కారం చేసుకున్నాం భవిష్యత్తులో కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మనం తెలియజేస్తున్నాం ఇప్పుడు మరొకసారి మా డిమాండ్స్ మీద ఇక్కడికి వచ్చాం చర్చలు జరిగినాయి కాబట్టి కొన్ని నిర్దిష్టమైన హామీలు వచ్చినాయి ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యల పైన కానీ ప్రభుత్వం నిర్ణయం చేయాల్సిన హామీల మీద ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి తొందరలో పరిష్కారం చేస్తామని చెప్పారు కాబట్టి మేము ఇప్పుడు వెళ్తాం కానీ భవిష్యత్తులో తొందరగా ఫిక్స్డ్ వేతనం ఇన్సూరెన్స్ ప్రమోషన్లు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అట్లాగే ప్రసూతి సెలవులు ఎందుకంటే మన పక్కనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ మధ్య కాలంలోనే రిటైర్మెంట్ బెనిఫిట్ లక్ష నిర్ణయం చేసింది మరి ఈ రాష్ట్రం ఎందుకు కూడా మనం అడిగాం అందుకని ఇవన్నిటి మీద రాష్ట్ర ప్రభుత్వం తొందరగా భవిష్యత్తులో మరిన్ని పోరాటాలకు మనం సంసిద్ధం అవుతున్నాం అనేసి ఈ ప్రభుత్వానికి మనం తెలియజేస్తున్నాం అందుకని ఈ పోరాటంలో అనేక నిర్బంధాలను అధిగమించి అనేక ఆటంకాలను అధిగమించి రెండు మూడు రోజుల నుంచి తిండి లేక నిద్ర లేక సౌకర్యాలు లేక బస్ స్టాండ్లలో అక్కడ ఇక్కడ దోమలు కుట్టినా కూడా ఈ రోజు అధిగమించి ఇక్కడ దాకా మీరు వచ్చి విజయవంతం చేసిన మీకందరికీ పేరు పేరున తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను ఇప్పుడు మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కాస్మాదరి మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు